ఈ విపత్కర సమయంలో వరద సహాయక కార్యక్రమాలకు ప్రభుత్వానికి కోటి సాయం ఇస్తానని డిప్యూటీ సీఎం ప్రకటించారు కోటి చెక్ ను బుధవారం సీఎం చంద్రబాబును కలిసి అందిస్తానని ప్రకటించారు ప్రధానంగా వరద ప్రాంతాలకు తాను వస్తే ప్రజలకు సహాయక చర్యలకు ఇబ్బందులు వస్తాయని తాను అడ్డమైపోతానని అధికారులు చెప్పారని అందుకే తాను వారి సూచనల మేరకు ఆగిపోయానని డిప్యూటీ సీఎం వెల్లడించారు వాళ్ళు నిర్ణయం తీసుకున్న తర్వాత వరద ప్రభావిత ప్రాంతాలకు వెళ్తానన్నారు ఇలాంటి విపత్కర పరిస్థితుల్లో ప్రజలకు సహాయపడాలే తప్ప ఇబ్బందులు సృష్టించకూడదన్నదే తన అభిమతం అని చెప్పారు తాను వ్యక్తిగతంగా కనిపించకపోయినా పంచాయతీరాజ్ శాఖ అధికారులతో కలిసి పనిచేస్తున్నానన్నారు నేను ప్రత్యేక పరిస్థితుల్లో ఉన్నాను ప్రజలకు ధైర్యం చెప్పడానికి ఒకసారి రోడ్డు మీదకు వెళ్తే పరిస్థితి వేరేలా ఉంటుంది రెస్క్యూ ఆపరేషన్లకు ఇబ్బందులు రాకూడదని నేను ఆగిపోయాను కొందరు అనాలి కాబట్టి అంటున్నారు అని పవన్ వ్యాఖ్యానించారు అనుకున్నప్పుడు అందరూ ఏమన్నారంటే మీరు వస్తే ఇది మాకు రిలీఫ్ ఆపరేషన్స్కి ఇబ్బంది అయిపోద్ది మాకు దయచేసి మీరు ఈ రిలీఫ్ ఆపరేషన్ అడ్డంగా అడ్డం అయిపోతారని చెప్పేసి వారి సూచన మేరకు నేను ఆగిపోవాల్సి వచ్చింది ఇప్పుడు కూడా ఒకసారి వాళ్ళ నిర్ణయం తీసుకొని వాళ్ళు టేక్ ఎక్కాలి వెళ్తే అది సహాయపడాలి కానీ మళ్ళీ అది మళ్ళీ ఇంకొక కియాటిక్ మీకు తెలుసు అందుకని దాన్ని దాని దృష్టిలో పెట్టుకొని కొంచెం ఆలోచిస్తా తటపాయిస్తాను లేదు కొంచెం ఇబ్బంది లేదంటే ముందు మెయిన్ అధికారులు పాపం గత డెబ్బై రెండు గంటల నుంచి వాళ్ళు నలిగిపోతాను నిద్రాహారాలు లేకుండా సో వాళ్ళని దృష్టిలో పెట్టుకొని మళ్ళీ నేను వెళ్ళి అది సహాయపడాలి కానీ మళ్ళీ అది అదనపు బరువు అయితే మళ్ళీ రెస్క్యూ ఆపరేషన్స్ ఇబ్బంది కలగకూడదు చెప్పి నేను దాని దృష్టిలో పెట్టుకొని నేను స్వయంగా నేను పర్యవేక్షిస్తాను ఫిజికల్గా మీకు కనిపించడం ఒక పద్ధతి అంటే వాళ్ళు ఏమనుకుంటారు నేను ఓటు వేసుకుని రెస్క్యూ చేయడం కుదరదు కదా ఆ బాధ్యత లేకుండా అది నాకు తప్ప అనాలి కాబట్టి అంటే ఎంటైర్ మీరు మా పిఆర్ మెషినరీ మన పిఆర్ పంచాయతీరాజ్ మెషినరీ మొత్తం ఎంటైర్ వర్క్ చేస్తా ఉన్నాం మా సైడ్ నుంచి అది నేను అట్లా అనుకోవట్లేదు అంటే ఏమైపోతుంది ఇప్పుడు ధైర్యం చెప్పడానికి వెళ్ళి ఒక్కసారి మీద పడ్డారు అనుకోండి పరిస్థితులు ఎలా ఉన్నాయంటే ఇప్పుడు నేను పిలిచడానికి దీనికి వెళ్ళి నేను వెళ్ళి సహాయ కార్యక్రమం అంటే నేను ప్రత్యేకమైన పరిస్థితుల్లో ఉండను అది మీరు అర్థం చేసుకోవాలి ఇప్పుడు నేను వెళ్ళి కూర్చుంటే వెళ్ళిపోవద్దు అని రెస్క్యూ ఆపరేషన్స్కి ఇబ్బంది కలగకూడదన్నది ఒకటే నన్ను ఆ సూచన ఒకటి నన్ను ఆగిపోయింది అంతమించి వేరే అవ్వాలి